నా పేరు Venkatrao. గుడి కట్టించి 20 సంవత్సరాలు అవుతుంది. కొద్ది కొద్ది కొద్దిగా డెవలప్ అవుతుంది. భక్తులు బాగానే వస్తున్నారు. అందరికీ వాళ్ళు అనుకున్నది అవుతుంది కాబట్టి అందరూ మంచిగానే డెవలప్ చేస్తున్నారు. అందరు జనాలు వస్తున్నారు, పర్వాలేదు. ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది. సీతారామ కళ్యాణం శ్రీరామనవమి రోజు దేవుని అంటే తరమడాలు పడ్డాయి. అన్న భోజనాలు ఇక్కడ మొత్తం కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు. తండ రాళ్ళవాగు తండ కమిటీ వాళ్ళు ఇది చేసి శ్రమ చేసి భోజనాలు జరిపించుతున్నారు. బాగానే గొప్పగా జరుగుతుంది. మనం అనుకున్నది అవుతూనే ఉన్నది. ఆంజనేయ స్వామి గుడి ఇక్కడ రాముల వారి గుడి అనుకున్నది కాబట్టి అవుతుంది కాబట్టి జనాలు అంతా మంచిగా వస్తారు, మంచిగా డెవలప్ అవుతుంది. మా తండ కూడా మంచి రోడ్డు మీద ఉంది. అందరూ ఎంప్లాయీస్ అవుతుర్రు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, మంచిగానే డెవలప్ అవుతుండ్రు, మంచిగానే చాలా బాగానే ఉంది.
నా పేరు పార్వతమ్మ అండి. పూజారి గారు అమ్మగారిని. నా కొడుకు అమ్మటి పూజారి అమ్మటి వచ్చి గుడి ఊడ్చుకొని గుడి తుడుచుకొని స్వామికి అభిషేకాలు అవి చేసుకొని ఆయన వెనకెడుతూ ఉండి నేను ఇంటికి వెళ్తూ ఉంటా. వారం వారం మంగళవారం శనివారం ఈ రకంగా చేస్తూ ఉంటా. ఆ మధ్యన 2 సార్లు చచ్చిపోయే దానివల్ల ఆ స్వామి దయ వల్ల బతికినా నేను. హనుమంతుడి దయ వల్ల గీట్ల సొక్కా వేసుకొని మీ ఊరికి నేను తెత్తు నుండి నేను ఎవరో నువ్వు కనుక్కున్నావా అని అన్నాడు. అంటే నువ్వెవరో అయ్యా నాకేం తెలుసు అన్న. అంటే నేనెవరో నువ్వు కనుక్కోలేదా అన్నాడు. కనుక్కోలేదంటే మా రేకుల్లోంచి లేచిపోయిండు. నాకు ఆరోగ్యం కుదరపడ్డది, గుండె ఆయాసం అన్నీ తక్కువైంది. ఆ స్వామిని మటుకు మేము మర్చిపోం. నేను నా కొడుకు ఇక్కడికి వచ్చి సేవ చేసుకుంటూ నా శేషశయనం ఈ స్వామితోటే నాకు సరిపోవాలి.